శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు జూలై ఇరవై మూడవ తేదీ బుధవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలు మనం తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపు మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీకు చాలా కష్టంగా కొన్ని పనులు అనేవి సాగబోతున్నాయి. మీ సాధారణ దినచర్యలో చాలా సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు రేపటి రోజు నుండి కూడా మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. దీన్ని నివారించడానికి మీ ఆహారం, వ్యాయామంపై దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఇక బంధువుల నుండి మీకు రేపటి రోజున ఆకస్మిక శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు మీ పనిలో మీరు చాలా బిజీగా ఉంటారు. మీరు చేసిన పనికి ప్రశంసలు కూడా లభిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగానికి సిద్ధమవుతున్నటువంటి వ్యక్తులకు కొన్ని శుభవార్తలు మీరు వినే అవకాశము ఉంది. మీ ఖర్చులను మీరైతే నియంత్రించుకోవాలి, లేకపోతే మీరు తర్వాత ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. అతి ఉత్సాహంతో ఏ పని కూడా మీరు చేయకండి. మీ ముఖ్యమైన పనులను సమయానికి పూర్తి చేసే ప్రయత్నం అయితే చేయండి. ఆర్థిక పరంగా నష్టపోకుండా ఉండేందుకు ధనపరంగా చక్కటి ప్రణాళికలు రచించుకోండి. ఇక భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవడానికి వెనుకడుగు మాత్రం వేయకూడదు. పెద్దల సలహాలు తీసుకోవడానికి చాలా ఉపయోగాలు ఉంటాయి. కొన్ని విషయాలు మిమ్మల్ని ఒత్తిడికి గురి చేస్తాయి. మీ భాగస్వామితో మీరు రేపటి రోజున కలిసిమెలిసి ఉంటారు. ఆర్థికపరమైన అభివృద్ధి కోసం మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా తప్పకుండా ఫలించబోతూ ఉంది. మీరు చేపట్టిన పనులలో విజయం సాధించగలుగుతారు. శారీరక శ్రమ మీకు రేపటి రోజున అధికంగా మారబోతోంది. ఏ విషయంలో కూడా కుటుంబ సభ్యులతో వాదించడం మంచిది కాదు. రేపటి రోజున మీకు పెట్టుబడులు అనుకూలంగా ఉంటున్నాయి. ఆర్థిక విషయాలలో చురుకుదనం చాలా అవసరం. తద్వారా లాభాలు పొందే అవకాశాలు ఉంటాయి. కుటుంబంలో మీకు అవగాహన బాగా పెరుగుతుంది. జీవిత భాగస్వామి సలహాలు మీకు రేపటి రోజున తోడవుతాయి. మీ ఆఫీసులో తోటి ఉద్యోగస్తుల సహకారం అందుతుంది. ఆకస్మిక ప్రయాణాలు తప్పవు. ఇంటా బయట ఉండే సమస్యలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. సోదరి సోదరులతో కొన్ని కలహాలు ఏర్పడే ప్రమాదం ఉంది. ఆర్థిక లావాదేవీలలో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకు వ్యాపారాలు సౌమ్యంగానే సాగుతాయి. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున విష్ణు సహస్రనామ పారాయణ చేయడం, ఆదిత్యాష్టక పారాయణ చేయడం, విఘ్నేశ్వరుడిని పూజిస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.